శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, ఆశ్వయుజ మాసం, కృష్ణపక్షం, శరత్ ఋతువు, చవితి, శుక్రవారం 10వ తేదీ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
దయానిధే.
అత్ర్యాది సప్తఋషయः సముపాస్య
ఆకారసింధుకమలాని మనోహరాణి
ఆదాయ పాదయుగమర్చయితుం ప్రపన్నా
శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.
పంచాననాబ్జ భవ షణ్ముఖవాసవాద్యా
త్రివిక్రమాదిచరితం విబుధాస్తువంతి
భాషాపతిః పఠతి వాసరశుద్ధిమానాన్.
శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.
సుప్రభాత సేవానంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు 33 కోట్ల దేవతలు కొలువుదీరినట్టి గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది.
గోవింద యాదాద్రి తిరుమలేశ గోవింద. ఓం తద్విష్ణోః పరమం పదం చరాపశ్యంతి సూరయః.
ఈరోజు 5:45 SriVenkateswaraSwamy వారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకువచ్చారు. ఉదయం 7 గంటలకు SriVenkateswaraSwamy వారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించి సహస్ర నామార్చన సేవను ఘనంగా నిర్వహించారు. ఈరోజు ఉదయం swarnagiri క్షేత్రంలో లోక కళ్యాణం కోసం అర్చక స్వాములు శ్రీ సుదర్శన నారసింహ హవనంను నిర్వహించారు. ఉదయం 10:30 జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పీతాంబరాలు ధరింపజేసి నవరత్న ఖచిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో అలంకరించి శ్రీ స్వామివారికి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా తిలకించారు.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
మహనీయ గుణాత్మనే చక్రవర్తనోదాయ సార్వభౌమాయ మంగళం.
ప్రతిరోజు swarnagiri లో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈరోజు సుమారు 3000 మందికి పైగా భక్తులు నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించారు.